గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రిక న్యూస్ కనుక చూసుకున్నట్లయితే, సో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఏడాదికి 2 లక్షలు జాబ్స్ ఏమయ్యాయి అనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జీవో నెంబర్ 46 బాధితులకు న్యాయం చేయాలి, వివి శ్రీనివాసరావుకు పదవి నుంచి తప్పించాలి. ఇక్కడ చూడవచ్చు సార్, పోలీస్ నిరుద్యోగుల అభ్యర్థులు ఇక్కడ డిమాండ్ అండి. కాంగ్రెస్ ప్రభుత్వంపై పోలీసు నిరుద్యోగ అభ్యర్థులు మండిపడ్డారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ సర్కార్ తక్షణమే నోటిఫికేషన్లు ఇవ్వాలని చేశారు. అయితే గతంలో జీవో నెంబర్ 46తో నష్టపోయిన తమకు న్యాయం చేయాలనేసి కోరుతున్నారు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారంటూ వాపోయారు. 2016, 2018, 2022లో అప్పటి ప్రభుత్వం ప్రతి నోటిఫికేషన్లో 15,000 ఉద్యోగాలు ఇచ్చిందనేసి, ఆ తర్వాత ప్రస్తుత ప్రభుత్వం ఒక్క పోలీసు నోటిఫికేషన్ ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి నోటిఫికేషన్ లేక, ఉద్యోగాలు లేక రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లుగా ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో కాలయాపన చేయకుండా పోలీసు ఉద్యోగార్థులకు త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలనేసి పేర్కొన్నారు. జాబ్ క్యాలెండర్ ఇంతవరకు అమలుకే నోచుకోలేదనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఏదైతే తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ ఇప్పటికి కూడా చాలా డిలే అవుతూ డిలే అవుతూ మరి ఇప్పటికి కూడా రాలేదు. మరి ఎస్సీ వర్గీకరణ అనే పేరుతో చాలా రోజులు కాలయాపన చేశారు. మరి దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి స్థానిక సంస్థ ఎలక్షన్ ముందైనా ఈ యొక్క నోటిఫికేషన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో అభ్యర్థులు చాలా డిమాండ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తానికైతే తెలంగాణలో నిరుద్యోగుల యొక్క ఆశలను అరియాశలుగా చేస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినైనా సరే ఉద్యోగ నోటిఫికేషన్లు అనేది ఇవ్వకపోవడంతో చాలా లేట్ చేయడంతో అటు టైం అండ్ ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే సార్, తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్ జాతర ఎప్పుడు మోగుతుందా అనేది విద్యార్థుల్లో ఒక ఆందోళనకరమైన ప్రశ్నగా మారుతున్నటువంటి సమాచారం అండి. పోలీసు రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఏదైతే విద్యార్థులు ఉన్నారో కొంతమంది, వాళ్ళ యొక్క ఏజ్ దాటిపోయిన తర్వాత మళ్ళీ వాళ్లకు నోటిఫికేషన్ ఎలిజిబుల్ కాదు అనేసి మరి వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఉంటారు. కాబట్టి ముందస్తుగానే మరి ఈ యొక్క నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి దాదాపుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే 2016, 18, 22లో దాదాపుగా 15,000 పోస్టుల వైపు ఇచ్చారు. మరి ఈసారి అయినా తెలంగాణలో నోటిఫికేషన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో సో వారు దీనిపై డిమాండ్ వ్యక్తం చేస్తున్నారండి. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే రావాలి, ఈ యొక్క పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం లేకపోతే అనేసి విద్యార్థుల్లో వచ్చినటువంటి డిమాండ్. గతంలో బీఆర్ఎస్ హయాంలో కూడా ఇట్లాగే నోటిఫికేషన్ రాక కాలయాపన చేస్తే విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే కానీ నోటిఫికేషన్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది. మరి ఇప్పటికీ కూడా మరి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందే దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే 2 లక్షలు కాదు కదా, 1 లక్ష కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. సో మరి దీనికి సంబంధించినటువంటి మరి అసలు ఎన్నికల ముందు హామీలు ఇచ్చి మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇట్లా చేయడము ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళకే తెలియాల్సిన పరిస్థితి ఉంది. మొత్తానికి అయితే ఉద్యోగ నోటిఫికేషన్ రావాలనేసి కోరుకుంటున్నామండి. సో ఇదండి మనకు ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.